ఈరోజు కాకి చెప్పిన కలియుగ కాలజ్ఞానం కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో వారికి జీవితంలో దరిద్రం రాదు. జీవించినంతకాలం కూటికి గుడ్డకు డబ్బుకు లోటు అనేది రాదు. ఈ కథను పూర్తిగా వినాలి, మధ్యలో ఆపేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. మరి కాకి చెప్పిన కలియుగ కాలజ్ఞానం కథను ఇప్పుడు విందాం. పూర్వం ఒక మారుమూల గ్రామం. ఆ గ్రామానికి చివరన ఊరి జనానికి దూరంగా ఒక చిన్న పూరి గుడిసె ఉండేది. ఆ గుడిసెలో ధర్మయ్య అనే ముసలివాడు ఉండేవాడు. అతనికి ఎవరూ లేరు. ఉన్నదల్లా భక్తి, పక్కనే పారే చిన్న ఏరు, గుడిసె ముందు ఉన్న ఒక వేప చెట్టు. ధర్మయ్యకు ఒక అలవాటు ఉండేది. తాను వండుకున్న పిటికెడు అన్నంలో మొదటి ముద్ద తీసుకువెళ్ళి ఆ వేప చెట్టు కింద ఉన్న రాయి మీద పెట్టి, కాకిరాయా రా, వచ్చి ఆరగించు అని పిలిచేవాడు. రోజుకొక కాకి వచ్చేది, తినేది పోయేది. కానీ ఒకరోజు విచిత్రం జరిగింది. ఎప్పటిలాగే ధర్మయ్య అన్నం పెట్టి పిలిచాడు. ఒక ముసలికాకి వాలింది. దాని కళ్ళల్లో ఏదో తెలియని దీనత్వం, భయం ఉన్నాయి. ఆ ముసలికాకి అన్నం ముద్ద వంక చూడటం లేదు, ధర్మయ్య వంక జాలిగా చూస్తుంది. ధర్మయ్య ఆశ్చర్యపోయి, ఏంటి కాకిరాయ, ఈరోజు తినటం లేదు? నా వంటలో ఏమైనా తప్పు జరిగిందా, లేక లోకంలో ఏదైనా వింత జరిగిందా అని అడిగాడు. అప్పుడు ఆశ్చర్యకరంగా ఆ కాకి మనిషి గొంతుతో ఇలా పలికింది. తాత, ఆకలి చావటం లేదు, భవిష్యత్తును చూసి భయం వేస్తుంది. నేను ఆకాశంలో ఎగురుతూ ఈ లోకాన్ని మొత్తం చూస్తున్నాను. కలియుగం తన కోరలు చాచింది. రాబోయే కాలంలో, ముఖ్యంగా రాబోయే 2 ఏళ్లలో జరగబోయే అనర్థాలు తలుచుకుంటే గొంతు దిగటం లేదు తాత అని కన్నీళ్లు పెట్టుకుంది. ఆ మాటలకు ధర్మయ్య నిర్ఘాంతపోయాడు. నువ్వు మాట్లాడటమే వింత అంటే నువ్వు చెప్పేవి ఇంకా వింతగా ఉన్నాయి. ఏం జరుగుతుంది కాకిరాయా చెప్పు. ఈ ముసలి ప్రాణం ఎలాగూ చివరి దశలో ఉంది, కనీసం తెలుసుకొని పోతాను అని అన్నాడు. అప్పుడు కాకి కలియుగ భవిష్యత్తును ఇలా వివరించటం మొదలుపెట్టింది. తాత, నువ్వు ఈ గుడిసెలో ప్రశాంతంగా ఉన్నావు, కానీ బయట ప్రపంచం నరకం. రాబోయే కాలంలో తల్లిపాలు విషం అవుతాయి, తండ్రి మాట శాపం అవుతుంది. కడుపున పుట్టిన బిడ్డలే తల్లిదండ్రులను రోడ్డు మీద చెత్తలా పడేస్తారు. ఆస్తి కోసం, 6 అడుగుల జాగా కోసం అన్నదమ్ములు గొంతులు కోసుకుంటారు. ఇప్పుడు ప్రేమ అని చెప్పుకుంటున్నది ప్రేమే కాదు, అది కేవలం కామం. పెళ్ళిళ్ళు జరుగుతాయి కానీ 3 రాత్రులకే విడిపోతారు. మనిషికి మనిషి తోడుండడు, కుక్కలే దిక్కవుతాయి.
అంతేకాదు తాత, నువ్వు పండించిన పంట స్వచ్ఛమైనది తాత. కానీ బయట రంగురంగుల ఆహారం వస్తుంది. అది తిన్న మనిషి లోపల కుళ్ళిపోతాడు. చూడటానికి ఆరోగ్యంగా ఉన్నవాడు నిలబడ్డ చోటే కుప్పకూలి చనిపోతాడు. చిన్నపిల్లలకు వృద్ధాప్యపు రోగాలు వస్తాయి. వైద్యులకు కూడా అర్థం కాని కొత్త జబ్బులు గాలి ద్వారా, నీటి ద్వారా వ్యాపిస్తాయి. మందు బిళ్ళలే మనిషికి ఆహారం అవుతాయి. రూపాయికి విలువ ఉండదు. కానీ గుప్పెడు బియ్యం కోసం హత్యలు జరుగుతాయి. అంతేకాదు తాత, నేను ఆకాశం నుండి చూస్తున్నాను కదా, ఋతువులు గతి తప్పాయి. ఎండాకాలంలో వానలు పడతాయి, వానాకాలంలో మంటలు పుడతాయి. సముద్రం ఉప్పొంగి నగరాలను మింగేస్తుంది. భూమి తన భారాన్ని మోయలేక పదే పదే కంపిస్తుంది. పెద్ద పెద్ద భవనాలు పేకమేడల్లా కూలిపోతాయి. నీకు తెలుసా తాత, ఆకాశం నుండి నిప్పుల వాన కురుస్తుంది. పక్షులం మాకే దిక్కులేదు. ఇక చెట్టు చేమలేని మనుషులు పిట్టల్లా రాలిపోతారు. అంతేకాదు తాత, దేవుడి గుడిలో వ్యాపారం జరుగుతుంది. నిజమైన భక్తుడికి దర్శనం దొరకదు. డబ్బున్నవాడికే దేవుడు. కాషాయం కట్టుకున్న దొంగలు రాజ్యమేలతారు. స్త్రీలకు రక్షణ ఉండదు. పసిపాప నుండి పండు ముసలిదాకా కామంతో కళ్ళు మూసుకుపోయిన మృగాలు వేటాడతాయి. అప్పుడు స్త్రీలు ఆభరణాలు వదిలివేసి ఆయుధాలు పడతారు. అంతేకాదు తాత, నేను చెప్పేది జాగ్రత్తగా విను. కొద్ది రోజుల్లో కాలం మారుతుంది. పగలే చీకటి అవుతుంది. ఆకాశంలో వింతలు కనిపిస్తాయి. రెండు సూర్యులు పొడిచినట్లు భ్రమ కలుగుతుంది. అలా జరిగినప్పుడు అది కలియుగ అంతానికి లేదా పెను విపత్తుకు సంకేతం. అప్పుడు మనిషి తన తప్పు తెలుసుకుంటాడు. కానీ సమయం మించిపోతుంది అని ముసలికాకి చెప్పింది. కాకి చెప్పింది విన్న ధర్మయ్య కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మరి దీనికి పరిష్కారం లేదా కాకిరాయ? మనిషి అంతా నాశనమైపోవాల్సిందేనా అని అడిగాడు. అప్పుడు కాకి ఒక చిన్న ఆశను చిగురింపచేసే మాట చెప్పింది. తాత, ధర్మం ఇంకా పూర్తిగా చావలేదు. నీలాంటి వాళ్ళు నలుగురు ఉన్నారు కాబట్టే ఇంకా వర్షాలు పడుతున్నాయి. ఎవరైతే సాటిజీవికి అన్నం పెడతారు, నోరులేని మూగజీవాలను హింసించరు, సత్యం మాట్లాడతారు, నిరంతరం ఆ దైవనామాన్ని నమ్ముకుంటారు, వారికి ఈ ప్రళయాలు ఏమీ చేయలేవు. అగ్ని వారిని కాల్చదు, నీరు వారిని ముంచదు, వారు రక్షింపబడతారు అంటూ ఆ కాకి ఆ అన్నం ముద్దను ఆరగించి, జాగ్రత్త తాత, కాలం కఠినంగా ఉంది, కానీ నీ భక్తి నీకు రక్ష అని చెప్పి ఆకాశంలోకి ఎగిరిపోయింది. ధర్మయ్య ఆ రోజు నుండి మరింత భక్తితో వచ్చే పోయే వారికి సాయం చేస్తూ రాబోయే విపత్తు కోసం తన మనసును సిద్ధం చేసుకున్నాడు. కాబట్టి ప్రకృతిని, ధర్మాన్ని మనిషి మర్చిపోయినప్పుడు పక్షులు, జంతువులే గురువులై హెచ్చరిస్తాయి. వినే ఓపిక, మారే గుణం మనకు ఉండాలి. ఈ కథను ఎప్పటి వరకు ఎవరైతే పూర్తిగా విన్నారో మీకు జీవితంలో దరిద్రం దరిచేరదు.
ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. కలియుగంలో మానవులు ధనవంతులు కావాలంటే కాకి చెప్పిన 5 మాటలు వింటే మీరు కూడా ధనవంతులు అవ్వటం ఖాయం. ముందుగా విన్నంతనే జన్మల పాపాలు పోయి అష్టైశ్వర్యాలు కలిగే ఈ పవిత్ర కథను విందాం. ఒక ఊరిలో కాకులన్నింటికీ పెద్ద దిక్కుగా ఒక ముసలికాకి ఉండేది. దానికి ఎన్నో ఏళ్ల అనుభవం, చాలా తెలివితేటలు ఉండేవి. మనుషుల వింత ప్రవర్తనను అది ఎన్నోసార్లు చూసింది. ఒకరోజు మధ్యాహ్నం ఎండ మండిపోతుంది. ఆ ముసలికాకి బాగా ఆకలి వేసింది. తిండి కోసం వెతుక్కుంటూ ఎగురుతూ ఒక ఇంటి పెరట్లో ఆగి చూసింది. అక్కడ ఒక ఆవిడ అప్పడాలు వడియాలు ఎండబెడుతుంది. వాటిని చూడగానే కాకి నోట్లో నీళ్లూరాయి. ఆ కాకి ఇలా అనుకుంది, అయ్యో పాపం, ఆవిడ కష్టపడి చేసుకుంటుంది, అయినా నా ఆకలి తీరాలి కదా అనుకొని మెల్లగా కిందకి దిగి ఒక వడియం తీసుకోబోయింది. అంతే, అది ఆవిడ కంటపడింది. ఆమెకు విపరీతమైన కోపం వచ్చింది. చీచీ, దొంగ కాకి, నా వడియాలు ఎత్తుకుపోతావా అంటూ చేతిలో దొరికిన ఒక రాయిని విసిరి కొట్టింది. ఆ రాయి కాకి రెక్కకు తగిలి అది కావు కావు అని బాధతో అరుస్తూ పైకి ఎగిరిపోయింది. దగ్గర్లో ఉన్న ఒక పెద్ద చెట్టు మీద వాలి దెబ్బకన్నా ఆవిడ అన్న మాటలకే ఎక్కువ బాధపడింది. దాని మనసులో ఆలోచనలు మొదలయ్యాయి. అయ్యో, ఈ మనుషులు ఎంత విచిత్రమైన వాళ్ళు. వాళ్ళు తినే అన్నంలో ఒక మెతుకు కోసం మనం ఆశపడితే రాళ్లతో కొట్టి తరిమేస్తారు. మమ్మల్ని చూస్తే అపశకునమంటారు. మా అరుపు వింటే తిడతారు. మా నల్ల రంగు చూసి అసహ్యించుకుంటారు. ఇదేనా మా బతుకు అని తనలో తాను కుమిలిపోయింది. అదే చెట్టు మీద ఉన్న ఒక కుర్రకాకి ఆ ముసలికాకి బాధను చూసి దగ్గరకు వచ్చి ఇలా అంటుంది, ఓ పెద్దయ్య, ఎందుకంత దిగాలుగా ఉన్నావు? ఆవిడ రాయి విసిరిందని అంత దిగులు పడాలా? ఇది మనకు రోజూ జరిగే అవమానమే కదా అని అడిగింది. అందుకు ఆ ముసలికాకి నిట్టూర్చి, నాయనా, నా బాధ దెబ్బకు కాదు, ఈ మనుషుల రెండు నాలకల ధోరణికి, అలాగే వాళ్ళ వింత నమ్మకాలకు. బతికి ఉన్నప్పుడు మనల్ని తరిమి కొట్టే వీళ్ళు వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోతే మన కోసం బతిమలాడుకుంటారు తెలుసా అని అంటుంది. ఆ కుర్రకాకి ఆశ్చర్యంగా, అవునా, అలా ఎందుకు? అసలు చనిపోయిన వాళ్ళకి పెట్టే పిండానికి మనమే ఎందుకు కావాలి? మనకెందుకు అంత ప్రాముఖ్యత అని అడిగింది. ఇక ముసలికాకి గొంతు సవరించుకొని, దానికి ఒక పెద్ద కథ ఉంది. అది మన జాతికి శ్రీరాముడు ఇచ్చిన వరం, అదే మనకు శాపం కూడాను, విను అని చెప్పటం మొదలుపెట్టింది. పూర్వం త్రేతాయుగంలో శ్రీరాముడు, సీతమ్మ, లక్ష్మణుడు అరణ్యవాసం చేస్తున్న రోజులు. ఒకనాడు చిత్రకూట పర్వతం దగ్గర శ్రీరాముడు సీతమ్మ ఒడిలో తలపెట్టుకొని నిద్రిస్తున్నాడు. అప్పుడు ఇంద్రుడి కొడుకైన జయంతుడు ఒక కాకి రూపంలో అక్కడికి వచ్చాడు. దుర్బుద్ధితో నిద్రిస్తున్న రాముడిని ఏమీ చేయలేక సీతమ్మ పాదాన్ని తన ముక్కుతో గట్టిగా పొడిచాడు. సీతమ్మకు రక్తం కారినా తన భర్త నిద్రకు భంగం కలగకూడదని నొప్పిని ఓర్చుకొని కదలకుండా కూర్చుంది. కానీ ఆ రక్తం చుక్క రాముడి మీద పడటంతో ఆయనకు మేలుకో వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న రాముడికి విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే ఒక గడ్డి పరకను తీసి మంత్రించి బ్రహ్మాస్త్రంగా మార్చి ఆ కాకి మీదకు వదిలాడు. ప్రాణభయంతో జయంతుని రూపంలో ఉన్న ఆ కాకి ముల్లోకాలు తిరిగాడు. ఇంద్రుడు, బ్రహ్మ, శివుడు ఎవరూ బ్రహ్మాస్త్రం నుండి తనను కాపాడలేకపోయారు. చివరకు నారదుడి సలహా మేరకు తిరిగి వచ్చి శ్రీరాముడి కాళ్ళపై పడి శరణు వేడాడు. శరణు కోరిన వారిని కాపాడటం రాముని ధర్మం. కానీ ఒకసారి ఎక్కుపెట్టిన బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకోలేరు. అప్పుడు రాముడు ఇలా అన్నాడు, నీ ప్రాణాన్ని వదిలేస్తున్నాను, కానీ ఈ అస్త్రం నీ శరీరంలోని ఏదో ఒక భాగాన్ని నాశనం చెయ్యాలి, ఎక్కడో చెప్పు అన్నాడు. గర్వంతో ఆ కాకి తన కన్ను చూపించగా బ్రహ్మాస్త్రం దాని కన్నును పోగొట్టింది. అందుకే ఎప్పటికీ కాకులు ఒక కన్నుతోనే చూస్తాయని, అందుకే తల అటు ఇటు తిప్పుతాయని అంటారు. జరిగిన దానికి జాలిపడిన సీతమ్మ ఆ కాకి జాతికి ఏదైనా వరం ఇవ్వమని రాముణ్ణి కోరింది. అప్పుడు శ్రీరాముడు కరుణించి, నీవు చేసిన తప్పుకు శిక్ష అనుభవించావు, కానీ సీతమ్మ కోరిక మేరకు మీ కాకి జాతికి ఒక వరం ఇస్తున్నాను. ఎప్పటి నుండి మనుషులు తమ పితృదేవతల ఆత్మశాంతి కోసం పెట్టే పిండం మీరు ముడితేనే వారికి చేరినట్టు లెక్క. ఆ ఒక్కరోజు మిమ్మల్ని పితృదేవతల స్వరూపంగా భావించి పూజిస్తారు, మీకోసం ఎదురుచూస్తారు అని వరం ఇచ్చాడు. ఈ కథ విన్న కుర్రకాకి ఆశ్చర్యంతో, అంటే మన వెనుక ఇంత కథ ఉందా, అందుకేనా వాళ్ళు మన కోసం అంతలా బతిమలాడేది అని అంది. ఇక ముసలికాకి ఇలా అంది, ఈ మనుషులు బతికున్నంతకాలం మనల్ని శత్రువుల్లా చూస్తారు, కానీ అదే మనిషి చనిపోయిన తరువాత వాళ్ళ ఆత్మ శాంతించాలని పెద్ద కర్మలు చేస్తారు. అప్పుడు అన్నంలో పిండం ముద్ద చేసి దాన్ని కాకుల కోసం బయట పెడతారు అని ముసలికాకి అనగానే ఆ కుర్రకాకి ఆశ్చర్యంగా ఇలా అంటుంది, అవును పెద్దయ్యా, నేను చూశాను. అప్పుడు వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అని అడిగింది. అప్పుడు ముసలికాకి ఒక రకమైన నవ్వు నవ్వి, అదే అసలు విచిత్రం, చీపో అని తరిమికొట్టిన నోటితోనే రారా నాన్న, కాకి రూపంలో వచ్చి ఈ పిండం తిను అని బతిమలాడుకుంటారు. రాయి విసిరిన చేతులతోనే జోడించి దండం పెడతారు. మనం రావటానికి కొంచెం ఆలస్యమైతే చాలు, అయ్యో మా పెద్దలకు ఏం కోపం వచ్చిందో, మా మీద అలిగారేమో అని ఏడుస్తారు. మనం వచ్చి పిండం ముట్టగానే అమ్మయ్యా మా పెద్దలు శాంతించారు అని తెగ సంతోషపడతారు అని ముసలికాకి అనగానే, అంటే వాళ్ళ దృష్టిలో మనం ఒకేసారి చెడ్డవాళ్ళమా దేవుళ్ళమా అని కుర్రకాకి అమాయకంగా అడిగింది. అప్పుడు ఆ ముసలికాకి, సరిగ్గా అడిగావు. వాళ్ళ దృష్టిలో మనం వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా మారిపోతాం. వాళ్ళ అన్నానికి ఆశపడితే మనం దొంగ కాకులం. వాళ్ళ పెద్దల పిండానికి రాకపోతే మనం పితృదేవతలం. వాళ్ళ భయమే మనల్ని బంధువుల్ని చేస్తుంది. వాళ్ళ స్వార్థమే మనకు దైవత్వాన్ని ఇస్తుంది. అంతకన్నా వింత ప్రవర్తన ఎక్కడైనా ఉందా అని ముసలికాకి తన ఆవేదనను చెప్పింది. కొన్ని రోజుల తరువాత ఒక విచిత్రం జరిగింది. ఏ ఇంట్లో అయితే ఆవిడ కాకిని రాయితో కొట్టిందో ఆ ఇంట్లోని యజమాని తండ్రి చనిపోయాడు. 11వ రోజున పెద్ద కర్మ ఏర్పాటు చేశారు. పూజారి చెప్పినట్లుగా పిండం తయారు చేసి ఇంటి బయట ఒక ఆకులో పెట్టారు. కుటుంబ సభ్యులంతా దాని చుట్టూ చేరి ఆకాశం వైపు దీనంగా చూడసాగారు. ఒక్క కాకి కూడా అటువైపు రాలేదు. ఆ ఇంట్లో వాళ్ళ గురించి తెలిసిన కాకులన్నీ అటు వెళ్ళటానికి భయపడ్డాయి. సమయం గడిచే కొద్దీ ఆ ఇంట్లో వాళ్ళ ముఖాల్లో కంగారు మొదలైంది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ యజమాని చేతులు జోడించి, నాన్న, దయచేసి కాకి రూపంలో వచ్చి ఈ ముద్దతిని మమ్మల్ని దీవించు, మేమేం తప్పు చేశామని ఏడవటం మొదలుపెట్టాడు. కొన్నాళ్ల క్రితం కాకిని తిట్టిన ఆవిడ కూడా, కాకమ్మ దయచేసి రా తల్లి, మా మామగారికి శాంతినివ్వు అని వేడుకోసాగింది. ఇదంతా చెట్టు మీద నుండి చూస్తున్న ముసలికాకి ఒకేసారి నవ్వొచ్చింది, ఏడుపు వచ్చింది. ఇక కుర్రకాకి దాని దగ్గరకు వచ్చి, చూశావా పెద్దయ్య, నువ్వు చెప్పిందే నిజమైంది. మనల్ని అవమానించిన వాళ్ళ దగ్గరికి మనం ఇప్పుడు వెళ్ళాలా అని అడిగింది. ఆ ముసలికాకి ఒక్క క్షణం కళ్ళు మూసుకొని ఆలోచించి ఇలా చెప్పింది, చూడు నాయనా, మనిషి అజ్ఞాని, స్వార్థపరుడు. అతని ప్రవర్తన అవసరాన్ని బట్టి మారుతుంది. కానీ మన ధర్మం వేరు. చనిపోయిన వాళ్ళ ఆత్మలకు బతికున్న వాళ్ళ నమ్మకానికి మనం ఒక వంతెనలాంటి వాళ్ళం. నాకు జరిగిన అవమానం కన్నా వాళ్ళ నమ్మకం పెద్దది, పదండి అని అంటుంది. ఇక ఆ ముసలికాకి గట్టిగా అరిచి రెక్కలు విప్పి ఆ ఇంటివైపు ఎగిరింది. దాని వెనుకాలే మిగిలిన కాకులన్నీ బయలుదేరాయి. ముసలికాకి నేరుగా వెళ్ళి ఆ పిండం మీద వాలి దాన్ని ముట్టుకుంది. అంతే, ఆ కుటుంబం మొత్తం ఆనందంతో కేకలు వేసింది. వాళ్ళ ముఖాలు వెలిగిపోయాయి. తిరిగి చెట్టు మీద వాలిన ముసలికాకి ఆకాశం వైపు చూసి తనలో తాను ఇలా అనుకుంది, అబ్బా, వీళ్ళే మనుషులరా బాబు. అన్నానికి వస్తే తరిమి కొడతారు, పిండానికి రాకపోతే బతిమలాడతారు. వీళ్లను అర్థం చేసుకోవటం ఎవరితరం కాదు అని మనసులో అనుకుంది. ఇలా ఉండగా ఆ కాకి అడవిలో అలా వెళ్తుంది. ఇలా ఆ కాకి తన జీవితంలో ఎన్నో చూసింది. మానవులు పడే కష్టాలను, వారి ఆశలను గమనిస్తూ ఉండేది.
ఒకరోజు ధనం కోసం ఆరాటపడుతున్న ఒక యువకుణ్ణి చూసి ఆ కాకి ఇలా అంటుంది, ఓ మానవుడా, నేను చెప్పే 5 మాటలు శ్రద్ధగా విని పాటిస్తే నీవు ధనవంతుడివి కావటం ఖాయమని చెప్పింది. నేను చెప్పే మొదటి మాట ఏంటంటే, కుండలో రాయిలా ఉండు. అంటే చిన్న చిన్న పొదుపు చెయ్యి. దప్పికతో ఉన్న నేను కుండ అడుగున ఉన్న నీటి కోసం ఒక్కో రాయిని వేసి నీటి మట్టాన్ని పెంచి నా దాహం తీర్చుకుంటున్నాను. అలాగే సంపద కూడా ఒక్కరోజులో రాదు. నువ్వు సంపాదించిన దానిలో ప్రతిరోజు లేదా ప్రతి నెల కొద్ది కొద్దిగా పొదుపు చెయ్యి. ఆ చిన్న మొత్తాలే కాలక్రమేణా కలిసి పెద్ద సంపదగా మారతాయి. చిన్న పొదుపును ఎప్పుడూ తక్కువ అంచనా వేయకు. ఇక నేను చెప్పే రెండో మాట ఏంటంటే, మెరిసేదాన్ని వదలకు. అంటే అవకాశాలను గుర్తించటం నేర్చుకో. మేము కాకులం. ఎక్కడైనా మెరిసే వస్తువు కనిపిస్తే వెంటనే దాన్ని గుర్తిస్తాం, వదలకుండా తీసుకువెళ్తాం. అలాగే నీ జీవితంలోకి వచ్చే అవకాశాలు కూడా మెరుపు లాంటివే. అవి వచ్చినప్పుడు వాటిని వెంటనే గుర్తించి అందిపుచ్చుకోవాలి. ఆలస్యం చేస్తే ఆ అవకాశం చేజారిపోవచ్చు. వ్యాపారంలోనైనా ఉద్యోగంలోనైనా అవకాశాలను గుర్తించే చురుకుదనం చాలా ముఖ్యం. ఇక నేను చెప్పే మూడవ మాట ఏంటంటే, దొరికిన దాన్ని దాచుకో. అంటే భవిష్యత్ కోసం ప్రణాళిక చేసుకో. మాకు ఆహారం ఎక్కువగా దొరికినప్పుడు అంతా ఒకేసారి తినేయం. ఆ తరువాత రోజుల కోసం అక్కడక్కడా దాచిపెట్టుకుంటాం. అలాగే నీకు డబ్బు వచ్చినప్పుడు అంతా ఖర్చు చేయకు. భవిష్యత్ అవసరాల కోసం, కష్టాల కోసం కొంత భాగాన్ని దాచిపెట్టుకోవాలి. ఈ రోజు దాచిన డబ్బే రేపటి నీ భద్రత. నేను చెప్పే నాలుగో మాట ఏంటంటే, కావు కావుమని పిలువు. నాకు ఎక్కడైనా ఆహారం కనిపించినా లేదా ఆపద వచ్చినా కావు కావుమని నా వాళ్ళందరినీ పిలుస్తాను. ఐకమత్యమే మా బలం. అలాగే నువ్వు కూడా ఒంటరిగా ఉండకు. మంచి స్నేహితులను, సలహాదారులను సంపాదించుకో. నీ జ్ఞానాన్ని పంచుకో. ఇతరుల నుండి నేర్చుకో. బలమైన సంబంధాలు నీకు అవకాశాలను, మద్దతును అందిస్తాయి. ఇక నేను చెప్పే చివరి మాట, ఐదో మాట ఏంటంటే, ఎత్తున కూర్చొని చూడు. నేను ఎప్పుడూ ఎత్తైన కొమ్మ మీద కూర్చొని కింద ఏం జరుగుతుందో గమనిస్తాను. దానివల్ల నాకు ఎక్కడ ఆహారం ఉందో, ఎక్కడ ప్రమాదం ఉందో స్పష్టంగా తెలుస్తుంది. అలాగే నువ్వు కూడా కేవలం ఈ రోజు గురించే ఆలోచించకు. నీ జీవితాన్ని, నీ సంపదను ఒక ఎత్తు నుండి చూడు. 5-10 సంవత్సరాల తరువాత ఎలా ఉండాలో ప్రణాళిక వేసుకో. దీర్ఘకాలిక దృష్టి ఉన్నప్పుడే సరైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోగలుగుతావు. ఈ 5 మాటలు విని ఆ యువకుడు కాకి కృతజ్ఞతలు చెప్పి వాటిని తన జీవితంలో ఆచరించటం మొదలుపెట్టాడు. కొద్ది కాలంలోనే అతను శ్రద్ధగలవాడై ఆర్థికంగా నిలదొక్కుకొని ధనవంతుడయ్యాడు.